హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు వంటే కాకుండా కొంచెం కొన్ని పనులు అయితే షూట్ చేశాను అనమాట. అదేంటనేది వీడియో కంప్లీట్గా చూస్తే అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి నేను నిన్న సగం షూట్ చేశాను, ఈరోజు సగం షూట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైం అండి. మంచిగా నేను అంట్లయితే ఇక శుభ్రంగా నానబెట్టేసుకొని మొత్తం తోమాను, అంతా క్లీన్ చేస్తున్నాను. ఇదంతా చూపించక చాలా డేస్ అవుతుందండి ఇంట్లో వర్క్ అనేది. ఒక వంట మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను, కానీ ఈ పనులన్నీ కూడా ఇక వద్దులే ఏముంటుంది, రెగ్యులర్ వర్కే కదా, రొటీన్ వర్క్ అని చెప్పేసి అసలు ఏమీ షూట్ చేయట్లేదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, కొన్ని ఉన్నాయి అంట్లు. ఇవన్నీ అంట్లు మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ గ్యాస్ బండ ఉంటుంది కదా, ఇదంతా మొత్తం శుభ్రం చేసేసుకున్నాను. అంట్లయితే బయట పెట్టేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంకా బట్టలు. నాకు మంచి ఇంట్రెస్ట్ ఉంటుందండి, ఒక్కొక్కసారి బట్టలు పిండుకోవాలి అనే ఇంట్రెస్ట్ చాలా ఉంటుంది అనమాట. అంటే ఒక్కొక్కసారి అసలు ఇంట్రెస్ట్ ఉండదు, ఏదైనా సరే మనం ఇంట్రెస్ట్ని బట్టే ఉంటుందండి పని చేయడం అనేది. ఈ పని చేయాలి అంటే ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండాలి. అది ఎన్ని బట్టలైనా సరే నేను ఉతికేస్తాను మంచిగా. అది అంట్లైనా సరే బట్టలైనా సరే ఎంత పనైనా ఏదైనా సరే మంచిగా ఉతికేస్తాను, నేను పనులు చేసుకుంటాను. నేను వాష్ మిషన్లో వేస్తాము కానీ వద్దులే ఎందుకు, చిన్న చిన్న బట్టలు అన్నీ ఉన్నాయి కదా మా బాబుయి, వాటితో పాటు ఇంకా అవి హ్యాండ్ వాష్ చేశాను మా బాబుది, ఇవి కూడా ఉతికేద్దాము ఎన్ని ఉన్నాయిలే అని చెప్పేసి నేను వాష్ మిషన్లో వేయకుండా బట్టలన్నీ నిన్న ఈవినింగ్ టైంలో పిండేశానండి. ఆ బిందెలు అవి మంచిగా శుభ్రంగా క్లీన్ చేశాను, తోమేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా బట్టలన్నీ ఆరబెట్టేసాను. నాలుగు దండాలు బట్టలు అండి, మంచిగా కూర్చొని హ్యాపీగా ఉతికేసాను, జాడిచ్చాను. అక్కడ వేస్తే ఇంకా మంచిగా ఎండుతున్నాయి అనమాట. ఓకే, ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ టైము. మా అబ్బాయి చూడండి ఏం చేస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే రైస్ రైసు కొంచెం కడగాలి కదా అండి, అన్నం వండుకోవాలి అని చెప్పేసి నేను రైస్ అయితే కడిగాను. ఆ రైస్ రిమైనింగ్ మిగిలితే అట్లా పెట్టాను. రైస్ అయిపోయింది, బస్తాలో ఖాళీ అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడేమో మా బాబుకి గ్రేప్స్ నిన్న ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళి తీసుకొచ్చినాము. ఈ సీజన్ వచ్చిందంటే ప్రతిరోజు అమ్మే వాళ్ళ దగ్గర అయినా ఉంటాయో లేదో తెలియదు కానీ మా ఇంట్లో అయితే ఖచ్చితంగా ఉంటాయండి గ్రేప్స్ అనేది. కవర్ నిండి ఉంటాయి, ఖచ్చితంగా కిలో ఉంటుంది. ఎప్పుడు తీసుకొచ్చినా రోజు తీసుకొస్తాము, రోజు ఉంటాయండి. మంచిగా అనిపిస్తాయి గ్రేప్స్, చాలా బాగుంటాయి. అందుకే తీసుకొస్తాం. సమ్మర్ వచ్చిందంటే ఖచ్చితంగా తీసుకొస్తాం. దీని తర్వాత మ్యాంగోస్, అది రెగ్యులర్గా ఉంటూనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మా అబ్బాయికి కడిగి ఇచ్చేసాను. మేము కూడా తినేసామన్నమాట. ఇది వచ్చేసి మార్నింగ్ అని చెప్పాను కదా. ఇక్కడ ఏమో నేను TomatoCurry చేస్తున్నానండి. ఈరోజు సండే కదా, సండే స్పెషల్గా అయితే మేము ఏదైనా సరే ఈవినింగ్ చేసుకుంటాం. చేపలు అయితే పొద్దున్న చేసుకుంటాము. ఇంకా ఫిష్ అయితే తేలేదు కాబట్టి నేను ఏదో టమాటో కూర చేస్తున్నానండి. కొంచెం టమాటో కూర వండాను, అసలు ఎంత బాగుంటుందండి కొంచెం వండుకుంటే చాలా బాగుంటుంది. ఎగ్స్ అవి ఏం వేయకుండా ఉత్తిది ప్లెయిన్గా TomatoCurry చేస్తున్నాను అనమాట. మెంతులు జీలకర్ర వేసాను. తర్వాత ఇంకా ఆనియన్స్ టమాటో కూడా వేసుకుందామండి. టైం వచ్చేసి లెవెన్ అట్లా అవుతుండే మార్నింగు. నేను పొద్దున్నే టీలో అప్పలు వేసుకొని తినేసాను. కాకపోతే కొంచెం లేట్గా వంట చేస్తున్నాను అనమాట. సండే కాబట్టి ఆఫీస్ ఏముండదు, అందుకే వంట లేట్గా చేస్తున్నాను. ఈరోజు మేము మూవీకి వెళ్దామని చెప్పేసి, సంక్రాంతికి వస్తున్న మూవీకి వెళ్దాము అని చెప్పేసి నేనైతే వంట ఇక ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. మా బాబుకి స్నానం చేయించాలి. నెక్స్ట్ వచ్చేసి మేము రెడీ అవ్వాలి స్నానాలు చేసుకొని, అందుకే అని చెప్పేసి నేనైతే ఇక వంట చేసిన తర్వాత మేము రెడీ అయ్యే పని అయితే ఇక స్టార్ట్ చేస్తాము. ఇక్కడ చూడండి, కొంచెం పసుపు వేసాను, అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు అట్లా కలిపేసుకుందాము. తర్వాత టమాటోస్ వేసుకుందామండి. బాగుంటుంది కొంచెం కూర వండినప్పుడు ఏదైనా సరే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా మనము మరింత కూర వండినప్పుడే కుదరదు, కానీ కొంచెం వండినప్పుడు అయితే బాగుంటుంది. పైగా TomatoCurry చాలా బాగుంటుంది. ఓకే, ఇక్కడైతే నేను టమాటో వేసాను. దీన్ని ఏం చేయకుండా దీనిపైన కొంచెం ఉప్పు కారం వేసేసుకుందాము. వేసుకొని మూత పెట్టేసుకుంటే మంచిగా ఉడుకుతుంది ఒక ఐదు నిమిషాలల్లో. చూసారు కదా, కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి టమాటో మంచి పులుపు అనేది లేకుండా కొంచెం కారం కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఈక్వల్ బ్యాలెన్స్ ఉంటుంది, కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకే, చూసారు కదా, దీనిపైన ఉప్పు వేసుకుందామండి. ఇంకా మా నాన్న అయితే ఆడుకుంటున్నాడు. పక్కన నీళ్ళు బాగా వేడవుతున్నాయి అన్నమాట. నీళ్ళు కాగిన వెంటనే ఇంకా స్నానాలు అయితే చేసుకోవాలి మేము. ఇది చలికాలం కదా అండి, వేడి నీళ్ళు లేకపోతే అసలు స్నానాలు చేయలేము. పైగా ఇక ఈ టైంలో ఖచ్చితంగా వేడి నీళ్ళతో స్నానం చేయాలి. అందుకని చెప్పేసి నేనైతే నీళ్ళు వేడి చేసుకుంటున్నాను. రైస్ కడిగి పక్కన పెట్టానండి. ఆ రైస్ నానిన తర్వాత వండుతాను. నేను ఈరోజు కొత్త బియ్యం బస్తా ఓపెన్ చేశాను అనమాట. కొత్త బియ్యం అంటే ఒక టెన్ డేస్ బ్యాక్ పట్టించిన బియ్యం అనమాట. అది అంటే ఒక కొత్త బియ్యం అవి అంతే. ఇంకా వడ్లు కూడా కొత్తవి కదా. రైస్ అనేది చాలా మెత్తగా ఉంటుందండి కొత్త బియ్యం. ఎన్ని బియ్యం వండితే అంతే రైస్ అవుతుంది. పాత బియ్యంతో మనం రైస్ వండుకుంటే ఒక గ్లాస్ రైస్ వండుకుంటే టూ గ్లాస్ రైస్ అవుతుంది అనమాట. పాతది కొంచెం ఎక్కువ అన్నం అవుతుంది, ఇది తక్కువ అవుతుంది, మెత్తగా అవుతుంది. మళ్ళీ అసలు ఎంత పర్ఫెక్ట్ చూసినా మెత్తనే అవుతుంది అండి, అసలు అన్నం కుదరదు అనమాట. ఓకే, ఫైనల్గా అయితే ఇందులో నేను కొంచెం కొత్తిమీర వేసాను. ఇక కలిపేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి అండి. అది టమాటో కూర చాలా బాగుంటుంది, వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. దేంట్లోకైనా కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తుంది, రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వాటర్ అయితే కాగిపోయింది. మేమైతే స్నానాలు చేసి రెడీ అయ్యి టూ ఓ క్లాక్కి సినిమా స్టార్ట్ అయిందండి. సికింద్రాబాద్లో స్టేషన్ దగ్గర థియేటర్కి వెళ్ళాము. నేనైతే ఒక ఎయిట్ ఇయర్స్ తర్వాత సినిమా హాల్లోకి అడుగు పెట్టానండి. Eight years after eight years అంతే. ఇంకా లాస్ట్ పవన్ కళ్యాణ్ సినిమా చూసినాము, అజ్ఞాతవాసి, చెన్నైలో ఉన్నప్పుడు చూసినామండి. ఇప్పుడు మళ్ళీ వెంకటేష్ సినిమా చూస్తున్నాను, బాగుంటుంది అని అది రివ్యూ విన్నాను యూట్యూబ్లో, చూస్తున్నాను అంతే. ఇంకా మా బాబు అయితే సినిమా చూసిన తర్వాత లాస్ట్లో ఒక టెన్ మినిట్స్ నిద్రపోయిండు, బయటకు వచ్చేస్తున్నాం అనమాట. సినిమా కూడా అయిపోయింది. ఇంకా సండే కదా అండి, సినిమాకి వెళ్దాం అన్నట్టుగా వచ్చేసినాము. బాగుంది సినిమా అయితే, సంక్రాంతికి వస్తున్నాం, కామెడీ బాగుంది, మంచిగా అనిపించింది. ఓకే పర్లేదు, ఎయిట్ ఇయర్స్ తర్వాత చూసామండి, బాగుంటుంది అని విని వచ్చినాం అనమాట. ఓకే, మంచిగా టైంపాస్ అయింది, ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ చాలా బాగుంది సినిమా అయితే. ఇంకా ఇది చూయించవచ్చో చూయించకూడదో నాకు తెలియదండి వీడియోలో. సినిమా కొంచెం పేర్లు, హీరోని, దేవుడిని అట్లాంటివి చూపించిన కదా ఇప్పుడు, నాకు తెలియదు. కాకపోతే షూట్ చేశానని చెప్పేసి చూపిస్తున్నాను అనమాట. తెలియదు, నేను తెలియకుండానే చూపిస్తున్నాను. ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఇంకా నాకైతే ఏం తెలియదు ఇక. ఓకే ఫ్రెండ్స్, కొన్ని రూల్స్ ఉంటాయి కదా యూట్యూబ్లో, మనము ఇది చూపించాలా చూపించకూడదు అని. సరే ఓకే, ఇక్కడైతే మేము ఇంటికి వచ్చిన తర్వాత వచ్చే దారిలోనే చికెన్ తీసుకొని వచ్చాము. చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉప్పు, కారం, మసాలాలు, పసుపు, అల్లం పేస్ట్ అన్నీ పెట్టి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడైతే కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మెంతులు, జీలకర్ర వేసాను.
తర్వాత ఆనియన్ పేస్ట్ వేసాను. ఆనియన్స్, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకొని వేసుకుంటా కదండి ఎప్పుడైనా సరే. అవి రెండు అయితే మిక్సీ పట్టాను, ఇందులో వేసేసాను పేస్టు. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ అయితే మంచిగా వేయించుకోవాలి ఆయిల్లో. ఆయిల్ పైన తేలేంత వరకు మంచిగా వేయించుకుంటే పచ్చివాసన రాకుండా ఉంటుంది, చికెన్ కూడా చాలా బాగుంటుంది. సో సరిగా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మ్యారినేట్ చేసిన చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము.
టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుందండి. మేము ఇంకా ఫైవ్ కల్లా ఇంటికి వచ్చేసినాం అనమాట సినిమాకి వెళ్ళి. సినిమా అయితే బాగుందండి, నాకు నచ్చింది. ఓకే చూసారు కదా. ఇంకా ఇందులో అయితే చికెన్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని కలిపేసుకుందాము. ఎక్కువ కలపకున్న పని లేదండి, మంచిగా ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుంది. విషయం ఏంటంటే నేను కారం ఎక్కువ వేసాను, మసాలా ఎక్కువ వేసానండి ఈరోజు. విపరీతమైన కారం, మసాలా ఘాటు ఎక్కువ ఉంది. ఇంకా తిన్న తర్వాత నేను చెప్తున్నాను, మస్తు కారం అయిందండి, మస్తు కారం, మస్తు మసాలా వేసాను. ఓకే మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకుందాము. చూడండి ఇంకా ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూస్తే మనకైతే కర్రీ ఈ విధంగా పైన ఆయిల్ తేలి మంచి స్మెల్తో జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉడికి చికెన్ అయితే మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఆల్మోస్ట్ ఆల్ ఇంకా ఉడికినట్లే. ఒక టూ మినిట్స్ అయితే అట్లా వదిలేద్దాము. టూ మినిట్స్ అట్లా ఉడికించుకొని ఒకసారి కలుపుకొని టూ మినిట్స్ అట్లా వదిలేద్దామండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, ఈ మధ్య నేను అన్ని కూరలలో కొత్తిమీర వేస్తున్నానండి. అన్నీ ఏంటంటే TomatoCurry లో వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ మధ్య. ఇప్పుడు చికెన్లో కూడా వేస్తున్నాను, ఉన్నా సరే వేయనండి, ఎందుకులే చికెన్లో అన్నీ వేసాం కదా, కొత్తిమీర అయిపోతే ఏమవుతుంది అనుకుంటా నేనైతే. సరే ఇదైతే ముక్కలు ఖరాబ్ కాకుండా మంచిగా నెమ్మదిగా కలిపేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా అండి, నా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ సండే అయితే మేము ఈ విధంగా ఇక స్పెండ్ చేసామన్నమాట, సినిమాకి వెళ్ళి ఇంటికి వచ్చి చికెన్ కర్రీ చేసుకోవడం. ఓకే ఇక్కడైతే ఇక మళ్ళీ రైస్ ఉడికింది. ఈవినింగ్ కూడా వండుకోవాలి కదా. నేను ఉదయం ఉదయమే, సాయంత్రం సాయంత్రం వండుతానండి. ఉదయం సాయంత్రం, సాయంత్రం ఉదయం అట్లా తినము. ఓకే ఇంకా నేనైతే భోజనం పెట్టేసుకుంటున్నాను. చూడండి కొత్త రైస్ కాబట్టి కొంచెం అన్నం ముద్ద ముద్దగా అవుతుందండి. ఇది అంటే అయిపోయేంత వరకు ఇట్లనే ఉంటుంది. ఇది కనీసం ఒక సిక్స్ మంత్స్ తర్వాత వండుకుంటే మంచిగా ఉంటుంది రైస్. ఇది ఇప్పుడే పట్టించి ఇప్పుడే వండుకుంటే ఇట్లానే ఉంటుంది ముద్ద ముద్దగా. ఓకే అండి చూసారు కదా. ఇక ఫైనల్గా నేనైతే అన్నం తిందామని చెప్పేసి రైస్ కర్రీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదండి ఈ సండే అయితే మాకు ఇట్లా స్పెండ్ అయిపోయింది, ఇలా గడిపేసాము, హ్యాపీగా అనిపించింది నాకు. ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి bye, thank you, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.